ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో సాయిబాబా తన భక్తులను ఎట్లు ప్రేమించుచుండెనో, వారి కోరికలను అవసరములను ఎట్లు గ్రహించుచుండెనో తెలుపు ఒక కథను చదువుకుందాము. నానాసాహెబ్ చందోర్కర్ బాబాకు గొప్ప భక్తుడు. అతను ఖాందేషులోని నందూరు బార్లో మామ్లతాదారుగా ఉండెను. అతనికి పండరీపురమునకు బదిలీ అయ్యెను. సాయిబాబా అందు అతనికి గల భక్తి అనే ఫలము ఆనాటికి పండెను. పండరీపురమును భూలోక వైకుంఠము అనెదరు. అటువంటి స్థలమునకు బదిలీ అగుటచే అతను గొప్ప ధన్యుడు. నానాసాహెబు వెంటనే పండరీ పోయి ఉద్యోగములో చేరవలసి ఉండెను. షిరిడీలో ఎవ్వరికీ ఉత్తరము వ్రాయుటకు లేదు. హుటాహుటిన పండరీకి ప్రయాణమయ్యెను. ముందుగా షిరిడీకి పోయి తన విఠోబా అగు బాబాను దర్శించి ఆ తరువాత పండరీకి పోవలెను అని అనుకొనెను. నానాసాహెబ్ షిరిడీకి వచ్చు సంగతి ఎవ్వరికీ తెలియదు. కానీ బాబా సర్వజ్ఞుడు అగుటచే గ్రహించెను. నానాసాహెబ్ నీమ్గాం చేరుసరికి షిరిడీ మసీదులో కలకలము రేగెను. బాబా మసీదులో కూర్చుండి మహల్సాపతి, అప్పాషిండే, కాశీరాములతో మాట్లాడుచుండెను. హఠాత్తుగా బాబా వారితో ఇట్లనెను: మన నలుగురము కలిసి భజన చేసెదము. పండరీ ద్వారములు తెరిచినారు కనుక ఆనందముగా పాడెదము లెండు అని అందరూ కలిసి పాడిరి. ఆ పాట యొక్క భావము ఏమనగా, నేను పండరీకి పోవలెను, నేను అక్కడనే నివసించవలెను. ఎందుకు అనగా అదియే నా ప్రభువు యొక్క ధామము. అట్లు బాబా పాడుచుండెను. భక్తులు అందరూ కూడా బాబాను అనుకరించి భజన చేయుచుండెను. అలా భజన చేయుచుండగా నానాసాహెబ్ కుటుంబ సమేతముగా వచ్చి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి తనకు పండరీపురము బదిలీ అయినదని బాబాను కూడా వారితో పండరీపురము వచ్చి అక్కడ ఉండవలసినది అని కోరెను. అక్కడ ఉన్న తక్కిన భక్తులు బాబా ఇప్పటి వరకు అదే భావనతో భజన చేయుచున్నారని చెప్పెను. ఇది విని నానాసాహెబ్ మనస్సు కరిగెను. బాబా పాదములపై పడెను. బాబా యొక్క ఊది ప్రసాదమును ఆశీర్వాదమును పొంది నానాసాహెబ్ పండరీకి బయలుదేరెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.